మీరు షిరిడి ఇప్పుడు వెళ్లారు కదా! ఇన్ని టైమ్స్ వెళ్లారు కదా! అన్ని డేస్ ఉన్నారు కదా! ఆ టైంలో ఎవరినైనా మిమ్మల్ని వచ్చి మాట్లాడినప్పుడు అట్లా బాబా వచ్చింది బాబానే అనే ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
అక్కడికి పోయి నేను ఒకసారి అరిసెలు తీసుకెళ్ళా కొన్ని, ఆయనకి ఇద్దామని సమర్పిద్దామని.
హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు అక్కడ పాదాల కాడ వేస్తారు కదా, నాకు చేయి పట్టుకోకుండా నేను వదిలేసా.
హ్మ్.
ఇటు అయిపోయి ఆయన కాడే పడిపోయింది అది. నేను వేయకముందు అదే పడిపోయింది ఆయన కాడ.
ఆహా! తెలియకుండానే అక్కడికెళ్ళగానే పడిపోయింది.
వెయ్యాలని తీస్తున్నా అంతే ఆయన కాడ పడిపోయింది. నాకు తెలియక మళ్ళీ దాన్ని తీసా. చూడు తప్పు కదా అది. ఇప్పుడు ఆయన తీసుకున్నట్టే తీసుకొని మళ్ళీ పూజారి చేతే పూజారి ఇసిరేసాడు ఆడ.
హ్మ్.
నాకు ఇచ్చేసాడు పూజారి.
హ్మ్.
అప్పుడు నాకు అనిపించింది నేను తప్పు చేశానేమో, ఆయన తీసుకుంటే లాక్కున్నాను అని చెప్పి మళ్ళీ ఆడ నేనే వేసేసి వచ్చాను. ఎవరిదో పెళ్ళికి సూళ్ళూరుపేటకి వెళ్ళా గుడికి.
పెళ్లిలో. హ్మ్.
గుడికి వెళ్ళా. వాళ్ళు ఏంటంటే ఉదయం టిఫిన్, నేను లేట్కి వెళ్ళా.
హ్మ్.
అక్కడ శుక్రవారం శుక్రవారం ఆ గుడిలో అన్నదానం పెడతారు.
హ్మ్.
అందరూ క్యూలో నిలబడు, అందుకనేసి ఆడకు పోయానమాట.
పెళ్లి గుళ్ళో జరుగుతుంది.
పోతే ఆ నాష్టా అనమాట ఉదయాన్నే. వాళ్ళందరూ తినేసి వెళ్ళిపోయారు. నాకేందంటే ఆకలేసిపోతుంది ఉదయం నుంచి, చాలా దూరం కదా జర్నీ చేసా. వేల సంఖ్య నిలబడుకున్నారు అందరూ, పిల్ల జల్ల. ఆడ అప్పటికే టోకన్లు అయిపోయినాయి అన్నారు.
హ్మ్.
నాకు ఆకలేస్తుంది బాబు, ఏం చేయాలి నేను అనుకున్నా. అంతే అనుకున్నట్టు తిరిగి చూసి ఎవరో ఒక ఆమె అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి కదా నీకు టోకెన్ లేదు కదా తీసుకున్నది. వేల మంది ఉన్నారు.
హ్మ్.
అప్పుడు అనుకుని ఇంతమంది ఉన్నారు నా కాడికే వచ్చి ఎందుకు ఇచ్చారా, అది బాబా ఇచ్చుంటాడు నేను అనుకునింది, ఆయనే తలుసుకునింది.
హ్మ్.
అందరూ అసలు నేనే ఆశ్చర్యపోయినా. మధ్యలో ఆమె నా వెనకాల కూడా లేదు అప్పుడు.
సడెన్‌గా వచ్చి ఇచ్చింది. మీరిలా మనసులో అనుకోగానే.
అలా లావుగా ఉంది, పొట్టిగా ఉంది, చందనం బొట్టుని మర్చిపోలేకున్నా అసలు.
ఆవిడ ఫేస్ గూడా మీకిప్పటికి గుర్తుంది.
మీకు గుర్తుంది. అమ్మ టోకెన్ లేదు కదా మీకు తీసుకోండి అని చెప్పించింది. వందల మంది ఉన్నారు నా వెనకాల.
క్యూలోనే ఉన్నారా మీరు?
నేను క్యూలోనే ఉండ, పక్కకు కూడా రాలా.
ఓకే.
ఆ క్యూలోనే ఉండ, టోకెన్లు అయిపోయినాయని కూడా చెప్పేశారు.
హ్మ్.
అబ్బా నాకు ఆకలేస్తుంది, ఎట్లా చేయాలి బాబా అనుకున్నా.
ఓకే.
అది తలుచుకుంటే ఆయన తర్వాత ఏదైనా బాబాని నమ్మితే తిరుగులేదు. ఎలాంటి కష్టమైనా సరే ఆయనే చేస్తాడు. నా అనుభవంలో నా గుర్తులు ఎన్ని వేలు జరుగుతాయో చెప్పలేను. నా జీవితం అంతా అణువణు వియ్యే. 20 years అంటే ఎన్ని జరుగుంటాయి ఆలోచించండి మీరు.
హ్మ్.
ఇంకొకటి భయంకరమైంది ఏం తెలుసా, ఎక్కడికో వెళ్తున్నాం ఏదో ఊరికి, సాయంత్రం 9, పెద్ద లోయ ఉందాడ.
హ్మ్.
నేను, మా వారు, మా అబ్బాయి, నేను పోతూ ఉన్నాం. ఫస్ట్ చాలా సంవత్సరం అంతే పోతా ఉంటే ఏమైందో తెలీదు, సడన్గా బండి పోయి టైరు ఆ గుంటుంది చూసావా, ఆడ నుంచి పడితే ఇంకా చచ్చిపోతారు, ఇంకా రాలేరు.
హ్మ్.
ఆడ పడిపోయింది, ఆయన పట్టేసుకున్నాడు, నేను వెనక్కి ఇట్లా పడిపోయా.
కానీ నాకు ఎన్ని యాక్సిడెంట్ అంత చిన్న దెబ్బ తగిలి కూడా నేను ఎరగను. మా అబ్బాయికైతే ఇక్కడ కొంచెం గీక్కునింది. ఒక్క క్షణంలో వచ్చి మనిషి పట్టుకుంటే ఎట్టా ఆపేస్తే అట్టయింది, లేకపోతే ముగ్గురు చనిపోయారు.
ఎవరో ఆపినట్టే అయిందా?
లోయ సింహాలు ఉన్నాయి అక్కడ. అక్కడ నరసింహ పెంచులు కొనకాడక పోయే దారిలో కింద లోయ, రాత్రులు 8:30 చీకటిగా ఉంది. ఒకే సెకండ్ అంతే అంతుంది టైరు అతుక్కొని ఒక మనిషి వచ్చి పట్టుకొని వెనక్కి నెడితే అట్టయింది. లేకుంటే ఆ రోజు ఎవరికి ఎవరు ఏమైపోయింటాం చెప్పలేం.
ఇప్పుడు మీరు సొంత ఇల్లేనా రెంట్కా?
ఏమీ లేకపోతే బాడిగింట్లోనే ఉన్నాం, రెంట్ ఇంట్లోనే.
ఓకే.
కానీ నేను ఎవరిని ఇంటికి పిలుచుకోను. వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళని మాత్రం కాదనలేం కదా, అనలేం కదా. ఫోను ద్వారానే
అయితే మీ నంబర్ మేము ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇవ్వచ్చు. లేదు ఇవ్వండి, ఏం పర్వాలేదు, అంతేం ఎట్టా చెప్తున్నానే. ఆల్రెడీ నాకు చెప్పుకోమనని వచ్చింది, ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్తున్నా నేను. కానీ
అది కూడా మీకు కలలో కనిపించిందా, నువ్వు ఇలా చెప్పు పర్లేదు అని చెప్పి?
అది మామూలుగానే తెలిసింది, కళని కాదు. మామూలుగా నాకు కొన్ని సంకేతాలు చూపిస్తాను. ఇప్పుడు నేను కబక్కన ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను ఇప్పుడు ఎక్కడో ఏదో జరుగుతుంది ఆడ పోవాలనుకుంటున్నా, అప్పుడు నాకు అక్కడ ఒక వస్తువు ఉంది, ఆ వస్తువు పడవచ్చు, లేకుంటే ఇంకొకటి ఏదైనా కూడా జరగచ్చు. అంటే నాకు సిగ్నల్ వద్దంటే వద్దంటే నేను అర్థం చేసుకోలేను ఒక్కొక్కసారి, ఇది ఎందుకు జరిగింది అనుకుంటే అడగపోయినా కదా వద్దని ఇంటికాడే ఇచ్చేసింది.
ఏదో ఒక విధంగా సిగ్నల్ వద్దు అంటే వద్దన్నట్టు, కావాలంటే కావాలన్నట్టు
కానీ తప్పుగా అర్థం చేసుకుంటే
మీరు అర్థం చేసుకోలేకపోయారు అని తర్వాత తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఓకే.
అట్లాగా కొన్ని విషయాలు. కానీ ఎప్పుడు ఏమైనా సరే దేవుడు మించింది మనుషుల కన్నా మేలు. ఇప్పుడు మన ప్రాణం పోతుంది, మా డాక్టర్ కాడికి వెళ్తున్నాం, వెళ్ళినప్పుడు అది పోవాలంటే పోతుంది, లేదనుకుంటే ఆయన నమ్ముకుంటే. ఇప్పుడు ప్రాణం కాపాడలేదు బాబా అంటే ఆయనకి బతికే యోగ్యత లేకపోతే, లేకుంటే ఏదో భయంకరమైనది ఉంటేనే ప్రాణం పోద్ది. కానీ ఒక్కటి మాత్రమే, ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఎవరైనా సరే తప్పు నేను చేసింది అదే చెప్తున్నా. ఇప్పుడు 70, 80 అయిపోయిన తర్వాత ఆరోగ్యం బాగలేకపోతే బాబా మా అమ్మను బతికిచ్చా అనడం తప్పు. నేను మా అమ్మకి అది చేశాను, యూబూది నోట్లో వేసాను, ప్రాణం పోయింది, తిరిగి వచ్చింది. కానీ ఆ తర్వాత కష్టాలు ఇదే చెప్పింది మెంటల్ లాగా వచ్చింది. అదైతే అడగకూడదు. ఇంకా మామూలు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంటే మా నడి వయసు ఉన్న వాళ్ళు అడగొచ్చు. ఆయన ఇయ్యాలనుకుంటే దానికి ఖచ్చితంగా ఆయన ఎంతసేపు మంచిగా చేయాలనే చూస్తాడు, ఆయన చెడేం కాదు. మనం ఆయన నిందిస్తుంటాం కానీ ఇప్పుడు అది ఒకటి అర్థమైంది నాకు జీవితంలో, ముసలోళ్ళు అయిన తర్వాత ప్రాణం పోయమని అడగకూడదు. మా అమ్మకి అడిగానా, పోసాడా, అయ్యిందా, మెంటల్ వచ్చేసింది, వెళ్ళిపోతుంది చూడు. ఇప్పుడు కూడా నేను ఆయన మీదే ఆధారపడి ఉంటా. ఇంకొక విషయం ఏంది, ఎప్పటికి వెళ్ళిపోతుంది. కానీ ఇటీవల ఒక్క నెల అయింది, నెల వస్తుంది, నేను ఒకటి అడిగా, నేను తిరగలేను ఇంకా అమ్మ కోసం, నాకు ఓపిక లేదు, నాకు ఇంక నుంచి అరుసుకున్నా ఏం చేసుకున్నా ఇంట్లోనే ఉండే చెత్త చేయను అని అడిగాను. నెల నుంచి పోవట్ల అడిగినప్పటి నుంచి.
లేకపోతే 2 రోజులకి ఒకసారి వెళ్ళిపోద్ది, తెలీదు.
ఎటు వెళ్ళిపోయిద్దో మీకు తెలీదు.
అస్సలు తెలీదు. ఆ ఊర్లో ఎక్కడన్నా ఇప్పుడు హైదరాబాద్‌లో తప్పిపోద్ది. ఇక్కడ నుంచి ఎక్కడైనా ఎతకుతాం. ఆమె ఏ రూట్ అని చెప్పలేదు.
అంటే మీరు ఇంట్లో ఉన్నప్పుడు చూసుకుంటూ ఉంటే తెలియకుండా కనిపించకుండా ఏదో ఒకటి.
ఉంటాము. అహా! కాదు కాదు. ఇప్పుడు మనం ఏదన్నా స్నానం చేయని పోతాము.
ఆ టైంలో వెళ్ళిపోద్దా?
ఆ! ఎళ్ళిపోద్ది. మా అన్నోళ్ళ ఇంట్లో ఉండేది. ఎళ్ళిపోద్ది. వాళ్ళు పట్టించుకోరు. ఎళ్ళిపోతుంటే చూసి తీసుకురాలేరు. ఎళ్ళిపోయిన తర్వాత నాకు కాల్ చేస్తారు. ఎళ్ళిపోయిన 3 రోజులకి చేస్తారు. ఎళ్ళిపోయిన రోజు చెప్పరు.
మరి ఆవిడ ఎలా ఉంటుంది అన్ని రోజులు బయటికెళ్ళి?
తెలీదు. ఇంక నేనేం చెప్పేది? ఆ దేవుడే చూసుకుంటున్నాడు. ఒకసారి అడవిలో ఉండి 10 రోజుల తర్వాత
వచ్చిందా? మళ్ళీ ఆవిడే వస్తుంది తిరిగి.
ఆమె రాలేదు. ఆ దేవుడే తీసుకొస్తున్నాడు. ఏం చెప్పలేదు.
<chuckles>
అడ్రెస్ అడిగితే ఎన్నడో ఏమో అంటది. మీ ఊరంటే ఏ ఊరు చెప్పలేదు.
తెలీదు ఆవిడకి.
అస్సలు తెలీదు. ముసలామె ఫోటోలో కూడా ఉంది చూపిస్తా. అట్లాగంతా జరిగింది. లాస్ట్‌కి ఇది అడిగా. ఇంక నాకు ఓపిక లేదు నాయనా. ఆ! ఇది చెప్పడం. వారం అంటే 15 రోజుల కిందట మా అన్నోళ్ళ ఇంట్లో ఉండి ఎళ్ళిపోయిందమ్మా. ఎళ్ళిపోయిన తర్వాత చూడు ఎంత విచిత్రం చేశాడో దేవుడు. ఎళ్ళిపోయిన తర్వాత ఏమైందో తెలుసా? మా అన్నోళ్ళు 3 రోజుల తర్వాత ఫోను చేశారు. అమ్మా, అమ్మ ఎళ్ళిపోయింది కనపడలేదు. ఎళ్ళిపోయేటప్పుడు చెప్పకుండా ఎళ్ళిపోయిన 3 రోజులు చెప్తే మనం ఏడని ఎతకాలము చెప్పి ఎవ్వరు పట్టించుకోకపోతే మా అక్క, మా అక్క కొడుకులందరూ మేము పోయాం. ఎక్కడ దొరకలే. అట్లా వరుసగా నేను అదేంది మైపాడు గేటు మా ఊరు పక్కన అట్లాగా అల్లీపురం అని, ఇందుకూరుపేట ఆ!
చుట్టుపక్కల ఊర్లో చూసారు
ఒక్కొక్క ఊరికి పోయి డైలీగా చూస్తా వచ్చా. 2 రోజులు. ఈ ఎండలో అలసిపోయానమ్మా. నా వల్ల కాక బాబా ఈరోజు మా అమ్మ దొరుకుతదంటేనే పోగలుగుతా, నాకు శక్తి లేదు.
అని అనుకున్నారు.
ఓ దొరకద్దని చెప్పాడు.
దొరుకుతుందని చెప్పారు.
పోతే ఆమె అన్ని ఊర్లు నడిచి, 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 నడిచి కుంటుకుంటూ, కుంటుకుంటూ పుంతల్లో చేరిపోయింది. అక్కడి నుంచి ఒక ఆయన ఫోన్, నేను ఫోటో ఎత్తుకొచ్చి చూపిస్తుంటే ఒక సిలిండర్ ఆయన, చూడు ఇక్కడ పోతే ఊరికి పోతే ఇందుకూరుపేటకు పోతే ఉంటదని చెప్పారు కదా బాబా, మీ మాట ఎప్పుడు వ్యర్థం కాదు, మీరు చెప్పింది ఇక్కడ లేదంటున్నారంటే ఆ మాట అనుకున్నానో లేదో పక్కన ఆయన ఉండి అమ్మ ఈ ఫోటోలో ఆమె పలానా పుంతల్లో ఉందని చెప్పాడు. అప్పుడు ఆ ఒక సిలిండర్ ఆయనకి ఫోన్ చేశాడు ఈయన, ఇక్కడే కూర్చొని ఉంది అరుగు మీద ఆమె అని చెప్పాడు. అప్పుడు ఆ ఊరికి బస్సు లేదు, నేను పోయింది ఒక్కదాన్ని, నేను ఆటోలో అయిపోయినా అక్కడ దిగేసి వెళ్ళిపోయినా. ఒక అబ్బాయి వచ్చి రా అక్క నేను తీసుకెళ్తానన్నాడు. నేను జంకతున్నా, ఎవరు ఏంది పోవడం జంకతున్నా అంటే నేను నీ సొంత తమ్ముళ్ళలాగా అక్క అన్నాడు.
ఎవరో తెలియదు కదా.
నేనన్నా ఆయన నాకు ఆ దేవుడు నాకు వీళ్ళు ఏం చేస్తారు నన్ను అనుకున్నా. ఎక్కా పోయి కూర్చుంటే మా అమ్మ కాడ దించేశారు. అప్పుడు తీసుకొని వెంటనే వచ్చా. చూడు నేను చూపిస్తానని నేను అప్పుడు వెళ్ళిపోయాను. చూపిస్తానమ్మ ఈరోజు అనగానే చూపించాడు. తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చిన తర్వాత మాట తీసుకున్నా, నాయన నాకు ఇంక ఓపిక లేదు అంటే నాకు నరాలు బలహీనత ఉంది, ఫైబ్రాయిడ్ ఉన్నాయి, ఇంట్లో నాకు ఎవరు చేసేవాళ్ళు కూడా లేరు, నేనే చేసుకోవాలి, ఓపిక లేదు నాయన, ఈ ఒక్కసారికి నాకు మన్నించి 3 సంవత్సరాల నుంచి అడగలేకపోతున్నా, ఎక్కడికి పోకుండా మెంటల్ వచ్చినా పిచ్చి వచ్చినా అరుచుకునేటట్టే చూడు, ఇల్లు దాటిపోకుండా ఒక్క సహాయం చేయి తండ్రి అని అడిగా.
అడిగే నెల అవుతుంది. నెల నుంచి మా అమ్మ అయితే ఎక్కడికి పోలా, ఇంట్లోనే.
ఓకే.
లేకపోతే ఎట్ట వెళ్ళిపోద్ది, వెళ్ళిపోద్ది 2 రోజులకు ఒకసారి
మామూలుగా అయితే 2 రోజులకోసారి వెళ్ళిపోతూనే ఉంటది.
వెళ్ళిపోద్ది. 10 రోజులు రాదు, 11 రోజులు రాదు, 3 రోజులు. అబ్బా విసుగు పుట్టిపోయింది అట్లా.
ఆవిడ బానే తిరుగుతుంది. మిమ్మల్ని తిప్పుతుంది.
అబ్బా నేనే ఎక్కువ తిరిగేది.
హ్మ్.
అందుకనేసి ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడు అరుచుకుంటుంటది. కానీ ఆ రోజు నుంచి అడిగినప్పటి నుంచి పంపించాను.
ఆవిడ అరుస్తదా? మీ మీద అరుస్తదా?
అరసద్ది ఆమెకి, అరిసేదంటే అరసద్ది. కట్టేస్తున్నారంటది ఆమెకి మెంటలంటే ఎవరో చచ్చిపోయినట్టు ఆడ పిలుస్తున్నట్టు అట్లా ఉంటుంది.
హ్మ్.
కానీ నేను దేవుడికి మొక్కుకున్నాక 100% ఉండింది, ఇంకా 5% వచ్చింది, ఇప్పుడు తగ్గింది.
హ్మ్. ఓకే.
భయంకరమైన అరిచేది, రాత్రి మొగులు నిద్రపోదు. ఇప్పుడు ఒక 5 టైమ్స్ మానేసి ఇంకా 3 టైమ్స్ మాత్రమే చేస్తుంది. నేను అది కూడా బాగా చేయాలని నేను దేవుణ్ణి అడుగుతున్నా.
ఓకే.
అందరికి బాగా చేసేది కాదు, మనదే మనం బాగా చేసుకోవాలని డిసైడ్ వచ్చా. కానీ 100 రెట్లు చేశాడు. ఇప్పటికి కాలు భాగం మాత్రమే ఉంది, అది కూడా చేసేస్తాడు నా నమ్మకం.
హ్మ్. ఓకే.
నాకు పెద్ద టెన్షన్ అదే, తల్లిని ఊర్లో వదిలేసి మనల్ని కని పెంచి పెద్ద చేసింది. నేను తిరిగి మా ఊర్లో అందరూ అంటారు, నువ్వు కనేదాన్ని లేకపోతే ఈ వరకు మీ అమ్మ ఎప్పుడో చనిపోయి ఉండేది, మంచంలో పడిపోయి ఉంటే. నేను మా ఇంటికాడ నుంచి ఉదయం పోయి సాయంత్రం దాకా ఇల్లు వాకిలి అందరిని వదిలేసిపోయి ఆమెను చూసుకొని సాయంత్రం ఇంటికి వచ్చేదాన్ని, అలిసిపోయేదాన్ని. ఆ టైంలో నేను మెడిసిన్ వాడడం కూడా మానేసాను.
సరే ఇప్పుడు మీరు మెడిసిన్ గూడా వాడండి. బాబానే చెప్పాడంటున్నారు గదా! మెడిసిన్ వాడు అని చెప్పి. ఆయన చెప్పిన తర్వాత మరి మీరు వినాలి గదా!
ఆయనదేం తప్పు లేదు, తప్పు నాదే. ఎందుకంటే మా అమ్మ విషయంలో నేనేందంటే ఆ అమ్మకి మనం ఇది చేయకపోతే ఒక పెళ్ళిళ్ళు అయిపోయి బిడ్డలు రాగానే మనం కన్న తల్లిని మరవనకూడదు కదా.
హ్మ్.
చెప్పండి. అలా నేను
మరవకూడదు. మీరు మీ అమ్మని ఎలా మరవకూడదనుకుంటారో, మీ పిల్లలకి మీ మీద ప్రేముంటది కాబట్టి వాళ్ళ కోసం మీరు మెడిసిన్ యూజ్ చేయాలి.
దేవుడు వాడినా వాడకపోయినా మనం బతకాలని ఉంటే బతికిస్తాడు, ఎట్టి స్పర్శలేం కాదు.
హ్మ్. <chuckles> అంతే అంటారా? ఇప్పుడు ఆయనే చెప్తున్నాడు గదా! మరి చెయ్యి అని చెప్పి.
చెప్పాడు కానీ నాదే తప్పు అని చెప్తున్నా. ఆయనది ఎన్నడూ తప్పు లేదు ఏ విషయంలో.
హ్మ్. అదే.
నేనే ఆయన మాట అతికి మించి నేనే చెడ్డ చేసుంటాను కానీ ఆయనైతే నాకు ఏ రోజు చెడ్డ చేయలే.
హ్మ్. ఓకే.